స్పూన్ నేను తెచ్చుకోలేదు నాన్న, నాకు తెస్తారు ఎవరైనా?
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈ వ్లాగ్తో మళ్ళీ నేను నా బ్యాక్ టు రొటీన్కి వచ్చేస్తానండి. ఇదే ఇంకా ట్రావెల్లో లాస్ట్ వీడియో. పాండిచేరిలో మేము ఫస్ట్ డే ప్రొమినేడ్లో స్టే చేసాం కదా, మాకు ఓన్లీ వన్ డేకి మాత్రమే దొరికింది. సో నెక్స్ట్ డే మేము ఇంకొక హోటల్కి షిఫ్ట్ అయ్యాం. ఆ హోటల్ కూడా చాలా బాగుండింది. ఈవెన్ ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా బడ్జెట్లో ఉంది, ప్రోమినేడ్ కంటే బడ్జెట్లో అయితే ఉంది, విత్ ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇది hotel name Anand Inn. Breakfast అయితే నిజంగా చాలా బాగుండింది. ఇక్కడ నేను రూమ్ టూరు, హోటల్ అవేం పెద్దగా షూట్ చేయలేదు. ఇందులో జస్ట్ ఏంటంటే డే అంతా మనం తిరిగి ఓన్లీ నైట్ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా ట్రైన్ ఎక్కేది మాకు. బట్ ఈ హోటల్ కూడా మంచి ప్లేస్లో స్విమ్మింగ్ పూల్ అంతా బాగుండింది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో అయితే రోజ్ మిల్క్ షేక్ ఇచ్చారండి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అంతా ఉంది. పొంగల్, ఇక్కడ బాగా పొంగల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఈ హోటల్ పర్ డేకి 5500 పడుతుంది. ఈవెన్ మాలాంటి ఫ్యామిలీ అంటే 2 కిడ్స్, ఒకరు 10+ ఒకరు 5+ ఉన్న వాళ్ళకి అయితే ఎక్స్ట్రా బెడ్ కూడా మాకు వేశారు. సో ఇంకా ఇక్కడైతే చెక్అవుట్ చేసేయాల్సిందే. ఈ హోటల్ కూడా చాలా బాగుంది, చెప్పాను కదా. చూసారా, ఇలా ఒక మిడిల్లో ఒక సర్కిల్ వచ్చింది. సర్కిల్తో పాటు స్విమ్మింగ్ పూల్ ఉంది, చాలా బాగుండింది. ఈ మనీ ప్లాంట్ చూసారా ఎంత పెద్దగా పెరిగిందో. ఇది ఒక షార్ట్ కోసం నేను ఇలా తీసి పెట్టాను. ఇంకా ఇక్కడ మధ్యలో ఇలా చేసి పెట్టారు, చాలా బాగుంది ఈ హోటల్కి అంబియన్స్ అంతా కూడా. స్విమ్మింగ్ పూల్ ఇలా మిడిల్లో ఉంది. స్విమ్మింగ్ పూల్ అయితే బాగుంది, బట్ ఇక్కడ నాకు అనిపించింది స్నానం చేసుకునేదానికి అంత కంఫర్ట్ కాదేమో అని చెప్పి. కిడ్స్ అయితే చేసుకుంటారులేండి. అంటే అన్ని రూమ్స్ వాళ్ళు కనిపిస్తారు, పర్టికులర్గా ఒక సైడ్కి అయితే లేదు. బట్ హోటల్ అయితే ఆ ప్రైస్కి చాలా బాగుండింది, రూమ్ కూడా చాలా బాగుంది. బట్ నేను అంత క్యాప్చర్ చేయలేదు, చాలా కంగారులా కూడా ఉన్నాం.
ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా ఇంకా హోటల్ ఎంట్రన్స్. ఇది 3 స్టార్ హోటల్. ఎవరన్నా ప్రిఫర్ చేయొచ్చండి. కాకపోతే దీనికి ఏంటి అంటే బీచ్కి దూరం, ఆల్మోస్ట్ మనం వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉండదు. బాయ్ బాయ్ పాండిచ్చేరి అని చెప్పుకుంటూ ఆటోలో రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా స్టేషన్లో అయితే ఫస్ట్ ఇంకా మేమే ఉన్నాము, అంటే అక్కడే స్టార్ట్ అవుతుంది ట్రైను. పాండిచ్చేరి టు ఒడిస్సాకి, అంటే ఇంకా ఒడిస్సా కూడా కాదు, అది కంప్లీట్గా కోల్కతా హౌరా వెళ్తూ ఉండింది. ట్రైన్ మార్నింగ్ 9కి అంతా ఎక్కేసాము. ఎక్కి ఇంకా పడుకున్నాము. లంచ్ టైంలో ఇలా రెండు, అసలు మాకు ట్రైన్లో ఫుడ్ అంటే మేము అసలే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. మేమే కాదు మోస్ట్లీ ఎవరికి ఇష్టం ఉండదు, కానీ తినాల్సిందే కదా ఏదో ఒకటి. సో 2 బిర్యానీ ప్యాకెట్స్ తీసుకున్నాము నలుగురికి. ఇక్కడ ఏంటి అంటే ఇంట్లో ఎంత వర్క్ చేసినా ట్రైన్లో మాత్రం బెడ్షీట్ మా హస్బెండ్ వేస్తారు. అక్కడ దానికోసం కొంచెం కాక పడతా ఉన్నాం. ఏదైనా మీరు గ్రేట్ అబ్బా, బెడ్షీట్ చక్కగా పరిచేస్తారు. మా వారే కాదండి, మా మరిది గారు, బావగారు అందరూ అంతే. సో ఇంకా డిన్నర్ అయిన తర్వాత మళ్ళీ మొబైల్లో అలా ఒక మూవీ పెట్టి చూసుకున్నాము. పిల్లలు పడుకున్నారు. ఈవినింగ్ అలా కూర్చున్నామన్నమాట. ఇంకా ఈవినింగ్ అలా టైంపాస్ చేస్తూ మాట్లాడుతూ ఈ లోపల సమోసాలు వచ్చాయి. సో సమోసా తీసుకున్నాము. ట్రైన్లో ఎంత హైజెనిక్ అనుకున్నా, ఎంతలా అబ్బో బయట ఫుడ్ తినకూడదు అనుకున్నా, ఈ సమోసాలకు మాత్రం మేము అట్రాక్ట్ అయిపోతాము. ఎంతమంది ఉంటారు అలా కామెంట్లో చెప్పండి. సో ఇది అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా మరిది గారు సేమ్ మళ్ళీ విజయనగరంలో మా స్టేషన్ దగ్గరికి వచ్చి టిఫిన్స్, ఇడ్లీ, దోశలు విత్ స్వీట్స్ అన్నీ ఇచ్చారనమాట. మా మరిది గారు వచ్చేటప్పుడు మేము అందరం మాట్లాడుకుంటూ బిజీ అయిపోయాం. మా ట్రిప్ ఎలా అయ్యింది, వర్షం కదా, సైక్లోన్లో మాకు ఎలా ఉండింది, అది ఇది మాట్లాడేసుకుంటా ఉన్నాం. మహా అయితే 2 మినిట్స్ ఆపుతాడు కదా, ఆ 2 మినిట్స్లో చాలాసేపు మాట్లాడేస్తున్నాం. ఈ లోపల ఇంకా ట్రైన్ స్టార్ట్ అయిపోతుంటే ఫాస్ట్ ఫాస్ట్గా తను దిగిపోయి కిందకు వెళ్ళిపోయారు. యాక్చువల్గా మా మరిది గారు అయితే ఇంకా అవంతా తీసుకొస్తే మా బ్రేక్ఫాస్ట్ మళ్ళీ చక్కగా ఫినిష్ చేసేసుకున్నాము. దాంతోపాటు స్వీట్స్ అన్నీ తీసుకొచ్చారండి. కామన్గా మా కిషిత్కి ఏంటంటారు కాజు బర్ఫీ ఇష్టం కదా, అది కిషిత్ ఎక్కడ కాజు బర్ఫీ డబ్బా వచ్చినా ఇది నా కోసమే అని ఫిక్స్ అయిపోతాడు. ఇంకా కాజు బర్ఫీ అండ్ మాకు విజయనగరం స్వీట్ ఇండియాలో లడ్డు అంటే గీ లడ్డు ఉంటుంది, చాలా ఇష్టం అండి నాకు. ఆ లడ్డు కంటే ఇంకా వేరే ఎక్కడ sweets same laddu sweet India taste నాకు ఎక్కడ అనిపించదు. ఎవరైనా విజయనగరం వాళ్ళు ఉన్నారా కామెంట్లో చెప్పండి. మిక్సరు స్వీట్స్ ఇవన్నీ తీసుకొచ్చారు.
ఇంకా పిల్లలకి ఇస్తా ఉన్నాము. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయారు. సో ఇంకా తింటా ఉన్నారు. కిషిత్ అనుకుంటున్నాను పడుకొని ఉన్నాడు, వాళ్ళ బాబాయ్ వచ్చింది చూడలేదు. టిఫిన్ తింటూ ఉంటే కూడా ఇది ఎలా వచ్చాయి మనకి ట్రైన్లో ఎలా ఇస్తారా అంటే, కాదు బాబాయ్ వచ్చారని చెప్పాను. నేను మా వారు మా మరిది గారు బాగా మాట్లాడేసుకుంటే ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా తను దిగిపోయారు. మాకు అసలు ఏమైంది అంటే బ్రేక్ఫాస్ట్ మా మరిది గారు, లంచ్ మా తమ్ముడు తీసుకొస్తాడు అనుకున్నాము. ముందుడే అంతా మాట్లాడేసుకొని అమ్మకి నాకు మా పెద్ద కొడుకు మటన్ కావాలి, గారెలు కావాలి అని చెప్పాడు. అన్నీ పాపం మా తమ్ముడు ఇంకా డోనట్స్ కావాలి, ఏవేవి కావాలో అంతా లిస్ట్ ఇచ్చేశారు. ఇచ్చేస్తే ఏమైంది, తర్వాత చూసుకునేసరికి శ్రీకాకుళంలో స్టాప్ లేదు. చాలా ఫీల్ అయిపోయాం, అయ్యో రాలేదు, కలవలేకపోయాం అని చెప్పి. బట్ అలా అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా మేమైతే మా ఊరు ఒడిస్సాకి వచ్చేసాము. ఇంకా ఇంటికైతే వచ్చామండి. అబ్బా ఈ కిందన మా క్వార్టర్స్ బయట ఆ గేటు చూసేసరికి ఎంత ఆనందం వేసేస్తుందో. ఎన్ని ట్రిప్పులు తిరిగినా, ఎన్ని ఫంక్షన్స్కి వెళ్ళినా మన ఇంటికి వచ్చే ఆనందం ఏది ఉండదు కదా. యాక్చువల్గా చెప్పాలంటే మేము ఈసారి 5 డేస్ కదా, ఎక్కువగా అలసిపోలేదు, ప్రశాంతంగా కూల్గా జరిగిపోయింది. అంటే వెళ్ళేదొకడే వచ్చేదొకడే ట్రైన్లో అయిపోయింది. మిగతా 3 డేస్ ఒకరోజు తిరుపతి, 2 డేస్ పాండిచేరి అలా గడిచింది. ప్రశాంతంగానే మా ట్రిప్ అయితే క్లోజ్ అయిపోయింది. ఫైనల్గా మా ఇంటికి మేము సేఫ్గా రీచ్ అయిపోయాం. వస్తూ వస్తూనే ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అన్ని టెన్షన్స్ వచ్చేస్తాయి. బట్ ఏంటి అంటే అన్నీ చేసుకొని వెళ్ళాము, ఏం పని ఉండదు అని ఒక ఫిక్స్ కూడాను. పూలు నెక్స్ట్ డే మార్గశిర గురువారం కొబ్బరికాయ పూలు అన్నీ కొనుక్కొని వచ్చి ముందు వెళ్ళేటప్పుడు అన్నీ తోముకున్నాను. గీ చేశాను కదా, అది కొంచెం ఉంటే నేను అలాగే గీ పక్కన పెట్టేస్తాను. ఇంకా నాకు అప్పుడు టైం లేదు, టైం వేస్ట్ చేసుకోవడం ఇష్టం లేక ఇంకా రాగానే బట్టలు వేసేసాను ఫటాఫట్మని చెప్పి. ఎంతమంది ఉంటారు ట్రిప్ నుంచి రాగానే గబా గబా బట్టలు ఉతుక్కునే వాళ్ళు? నేను అలాగే ఉంటాను. మిగతా అంతా మనం చేయడానికి ఏం లేదు, అంతా బిఫోర్ వెళ్ళేటప్పుడు అది ఆయిల్ కూడా అలా పక్కన పెట్టించాను, ఆయిల్ అది అవి అలా ఉన్నవే.
ఇప్పుడు స్టార్ట్ చేయాలి. యాక్చువల్గా ఇల్లంతా నీట్గానే ఉంది, మనం చేసుకొని వెళ్ళానని నేను బిఫోర్ వీడియోలో చూపించాను కదా. కాకపోతే ఏంటి అంటే నెక్స్ట్ డే మనకి మార్గశిర గురువారం కదా, కంపల్సరీగా ఇల్లు మాఫ్ చేసుకోవాలి. సో అయితే ఇప్పుడు చేసుకోవడం లేదా మార్నింగ్ త్వరగా లేచి చేసుకోవాలి, చూడాలి. ఇంట్లో అయితే పెద్ద ప్రాబ్లం లేదు, జస్ట్ మా ఫిక్స్ అయిపోతే ఓన్లీ ఇల్లు తుడిచేసుకుంటాను, లేదంటే నెక్స్ట్ డే మార్నింగే. ఇంకా.
పాల ప్యాకెట్స్ కూడా ఆన్ the వేలో తీసుకొని వచ్చేసాం. ఏంటంటే మేము మార్నింగ్ టిఫిన్ మా మరిది గారు ఎక్కువే తీసుకొచ్చారు. పిల్లలు లంచ్లో కూడా అదే తినేశారు. ఇంకా మేము సరేలే అని ఇంకా అలా స్కిప్ చేసేసి ఇంటికి వచ్చి పిల్లలకి అండ్ పాలు అండ్ బ్రెడ్ ఇచ్చాను. మేము ఇంక ఇక్కడ టీ పెట్టుకొని బిస్కెట్లతో పాటు, మా హస్బెండ్ యాక్చువల్గా టీ కాఫీలు తాగరు, నేను కొంచెం బలవంతంగా ఇస్తూ ఉంటాను. ఇక్కడైతే ఇంకొక మూవీ అలా సెట్ చేసుకుంటా ఉన్నాము. ఇంట్లో అయితే జస్ట్ ఇల్లు తుడుచుకున్నాను ప్రస్తుతానికి. ఆ ఇల్లు తుడుద్దామా, మాఫ్ చేసుకుందామా అలా అలా ఆలోచిస్తూ ఇంకా వద్దులే బట్టలన్నీ క్లియర్ చేసుకుందామా, ఎందుకంటే థర్స్డే మళ్ళీ బట్టలు అయితే వాష్ చేసుకోను కదా అని చెప్పి బట్టలు 2-3 సార్లు మిషన్ వేసేసాను. సో ఇంకా తర్వాత రిలాక్స్గా ప్రశాంతంగా ఉండింది. మా వారు రాగానే ల్యాప్టాప్ స్టార్ట్ చేసేసారనమాట. ఓటీటీలో ఏం మూవీస్ వచ్చాయా అని వెతుకుతా ఉన్నాము. కంగువా మూవీ చూసారా? సూర్యాది. నాకు టీ కాఫీలు అంటే చాలా ఇష్టం అండి. ప్రాణం ఏదో అంటారు కదా, మాకు ఇడ్లీలు అంటే ప్రాణం అని ఒక వీడియో కామెడీది ఉంది. అలా నాకు టీ కాఫీ అంటే ప్రాణం అనమాట. సో ఇంకా నైట్ అయితే అలా కొంచెం ఉప్మాలా చేసేసుకొని తినేసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగు అంటే రాగానే నార్మల్గా మాఫ్ ఇలా చేసేసి నెక్స్ట్ డే మార్నింగు 5 o'clockకి లెగిసి అప్పుడు మిగతా వర్క్స్ అన్నీ చేసుకున్నాను. గ్యాస్ కూడా వెళ్ళేటప్పుడే డీప్ క్లీనింగ్ అంతా, అంటే నేను గీ చేసుకున్నాను కాబట్టి మొత్తం క్లీన్గా చేసుకున్నాను. జస్ట్ ఓన్లీ క్లాత్ తడి చేసి మాత్రమే తుడిచాను అనమాట. అంతే, ఇంకేమీ చెత్త అయ్యేది డర్టీగా అయితే ఏం లేదు. చాలా జస్ట్ వర్క్ అయితే అలా స్టార్ట్ చేసుకున్నాను. బిఫోర్ డే అంతా ముందు రోజే అలా కొన్ని వెజల్స్ ఉంటే అవి క్లీన్ చేసేసాను. గ్యాస్ కిందన కూడా ఏం ఉండదు, అయినా కానీ మనకు అలవాటు ఉంటుంది కదా, గ్యాస్ కిందన తుడిచి ముగ్గు పెట్టుకుంటాం కదా. సో అందుకని మళ్ళీ ఒకసారి రాత్రి పడుకునేటప్పుడే నేను నార్మల్గా క్లీన్ చేసేసాను. అంటే మార్నింగ్ ప్రసాదం చేసుకుంటాము అవి ఉంటాయి కదా, సో అందుకు మళ్ళీ ఒకసారి మార్నింగ్ తుడుచుకొని ముగ్గులు అయితే రాత్రి ఏం పెట్టుకోలేదు, ఇంటి ముందు కూడా మార్నింగ్ లెగ్సాకే పెట్టుకుందామా అనుకున్నాను. వచ్చాక ఓన్లీ ఇల్లు తుడుచుకొని బట్టలన్నీ మిషన్లో వేసేసాను. ట్రిప్కి వెళ్ళే ముందు పని ఉంటుంది, వచ్చాక పని ఉంటుంది, అయినా మనం వెళ్తాము అంతే కదా. అవును, చెప్పడం మర్చిపోయాను, మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పాత వాళ్ళు ఆల్రెడీ మనకి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ కామెంట్ పెడుతున్న అందరికీ thank you so much. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా సింపుల్గా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఎంత పనున్నా అలా లెక్కగా చేసేసుకుంటే అయిపోతుంది కదా.
ఆ కడాయి మన రాగానే గీకి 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 క్లీన్ అయితే చేసేసాను. ఫైనల్గా మార్నింగ్ అయితే 5కి చూసారు కదా, 5 o'clock అయ్యేసరికి మనకి చీకటిగానే 5:30 అయినా కానీ వెలుగు రావట్లేదు, చీకటిగానే ఉంది. ఇంకా ఇందులో పిల్లలకి ఇప్పుడు ఏమన్నా పెట్టాలా, ఎక్కడ లోపల ఏం పెట్టాలా అవన్నీ ఇంకా వెతికేసుకుంటున్నాను. ఇదంతా క్లీన్ అయిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ చేసుకోవడమే. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.